సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్డులో మహాలయ అమావాస్య సందర్భంగా వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మున్సిపల్ కౌన్సిలర్ బైరు శైలేందర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తిరుమల ప్రగడ అనురాధ, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ, స్థానిక councillor, municipal floor leader Kakkireni Srinivas, DCC కార్యదర్శి రుద్రంగి రవి తదితరులు పాల్గొన్నారు.
44వ వార్డులో, 45వ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాసవి యువజన విభాగం వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. భువనగిరి నుంచి విచ్చేసిన ఇంటర్నేషనల్ రామకృష్ణ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మా మిత్రులందరికీ కూడా. ఇక్కడ నేను ఉపన్యాసం అయితే రాలేదు, కానీ ఒక చిన్న ఇక్కడ నాకున్న సంబంధం చెప్తా. నేను 20 సంవత్సరాలు, నేను 7 సంవత్సరాల పిల్లగాన్ని కానించి 22, 20 ఏళ్ళ వయసు వచ్చి నాకు నేను ఇదే గల్లీలో ఉన్నా. మా ఇంటి పక్కనే ఎస్వీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మేము అమ్ముకుని ఇల్లు అది. అది మా ఇల్లే. ఇదంతా మా దేవశేష సూర్యనారాయణ గారి ఇల్లు, గూడూరు కిషారావు గారి ఇల్లు, తుమ్మతు లక్ష్మీనరసరావు గారి ఇల్లు, ఇది ఒక షావుకారాలు ఉండే, ఇది మన నరేంద్ర రామయ్య గారి ఇల్లు, కొన్ని ఇల్లు ఉండే ఇక్కడ. వేణుమాధవి ఎదురున్న సందుల చాలా మంది మిత్రులు ఇక్కడ కలుసుకోవడం ఆ రోజులు గుర్తు చేసుకున్నా. ఎందుకంటే కూర్చుంటే ఆలోచిస్తున్నా, అరే నేను కూడా ఇక్కడ ఈ బజార్లో గోళీలాట కాంచి ఇల్లు వచ్చిందని. ఇంకో విషయం ఏంటంటే, మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు మొట్టమొదట సూర్యాపేటలో నివాసం ఏర్పరచుకుని ఇదే గల్లీ అని కూడా తెలియపరుస్తున్నాను. ఈ గల్లీలే కుడివైపు తిరిగినాక స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉండే, వారి ఇల్లు ఉంటుండే, అది కిరాయి తీసుకోవడం జరిగింది. ఇక్కడనే దామోదర్ రెడ్డి గారు కూడా ఒక 10 సంవత్సరాలు ఇక్కడనే నివాసం ఉండే కూడా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
రాచర్ల కమలా.